Hi friends, welcome to my channel. కౌశికిని యువరాజ్ అర్థం చేసుకున్నందుకు, నానా మాటలు అన్నందుకు, కౌశికి ప్రేమని దూరం చేసుకున్నందుకు యువరాజ్ని కేదార్ నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక నీకు అసలే అర్థం కాదు, నీకు అర్థమైతే నువ్వు ఆ పని చేసి ఉండేవాడివి కాదు అని అంటూ తిడుతూ ఉంటాడు కేదార్. ఇక ఇంద్రాణి నిషికాతో దుర్ముహూర్తం అయిపోయిందమ్మా, అగ్రిమెంట్పై సైన్ చెయ్యి అని అంటుండగా జగదాత్రి కేదార్కి సైగ చేస్తుంది. ఇక బయట నుండి రుకో అన్న గట్టి సౌండ్ వినబడుతుంది. ఇక ఒక సింగ్ వేషంలో ఉన్న వ్యక్తి పరిగెడుతూ లోపలికి వస్తూ ఉంటాడు. ఎవరు మీరు, ఎవరు మీరు అని దాత్రి కేదార్లు అరుస్తున్నా కూడా ఈ సింగ్ ఎవరో మీకు తెలీదా, మీకు తెలీదా, నిషికా మేడం మీకు తెలీదా అంటూ ఇంద్రాణి గారు, ఇంద్రాణీజీ మీకు కూడా తెలీదా అని అంటూ ఉంటాడు ఆ సింగ్. ఆ సింగ్ ఎవరో కాదు, బూచి. ఇక టెన్షన్ పడుతున్న సుధాకర్ దగ్గరికి వెళ్ళి కౌశికి అతను ఎవరో కాదు మన బూచి అని మెల్లిగా చెప్తుంది కౌశికి. ఇక నవ్వుతూ చూస్తూ ఉంటాడు సుధాకర్. బూచి అదే సింగ్ వేషంలో ఉన్న బూచిని చూసిన ఇంద్రాణి నువ్వెవరో నాకెలా తెలుస్తుంది అని అంటూ ఉంటుంది. అవును ఎందుకు తెలుస్తుందిలే, నా దగ్గర డబ్బులు తీసుకొని పెట్టుబడి కింద వ్యాపారాలు చేసి నన్ను మోసం చేశారు కదా, కోట్లలో లాభం చూపించి లక్షలలో డబ్బులు గుంజారు కదా, అప్పుడే మర్చిపోయారా మీరు అని ఆ సింగ్ ఇంద్రాణిని అంటుంటాడు. ఏంటి అని అందరూ ఆశ్చర్యంగా నోరు తెరుస్తారు. ఇక వైజయంతి టెన్షన్లో పడిపోతుంది. నిషికా యువరాజులు కూడా అనుమానపడుతూ ఉంటారు. నేను నీతో బిజినెస్ చేయలేదు అని ఇంద్రాణి అంటుండగా అవునా అని అంటూ తన మొబైల్లో తను ఉన్ను ఇంద్రాణి కలిసి బిజినెస్ డీల్ చేసుకున్న ఫొటోస్ని చూపిస్తూ ఉంటాడు బూచి. ఫస్ట్ ఇంద్రాణికి, నిషికాకి, యువరాజ్కి, కౌశికి, సుధాకర్కి, జగదాత్రికి, కేదార్కి, ఇంట్లో వాళ్ళందరికీ ఆ ఫొటోస్ని చూపిస్తూ ఉంటాడు బూచి. అందులో ఉంది నేను కాదు అని ఇంద్రాణి అడ్డదిడ్డంగా చెప్తూ ఉండగా ఓహో మీరు కాదులేండి, ఐశ్వర్య రాయ్ కదా అని అంటూ ఉంటాడు బూచి. ఇక వీడెవడో నాకు తెలీదు, నువ్వు అగ్రిమెంట్ పైన సైన్ చేయి అని నిషికాని ఇంద్రాణి అంటూ ఉండగా ఇక సైన్ చేయబోతూ ఉంటుంది ఆ నిషిక. ఇక ప్లాన్ బి అన్నట్టు బూచికి జగదాత్రి సైగ చేయడంతో పరుగు పరుగున వెళ్ళి అక్కడ ఫ్రూట్స్ కట్ చేసే కత్తిని పట్టుకొని తన గొంతుపై పెట్టుకొని నాకు అన్యాయం జరిగింది, నాకు లాస్ చేశారు, నా డబ్బులు నాకు ఇచ్చే వరకు నేను ఇక్కడ నుండి కదలను అని బూచి తన గొంతుపై కత్తి పెట్టుకొని అక్కడికి వచ్చి ఇంద్రాణిని అక్కడున్న కౌశికి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ బెదిరిస్తూ ఉంటాడు. ఇక కాచి, వైజయంతి, నిషిక భయపడిపోతారు. ఇక మేమేమెందుకు డబ్బులు ఇవ్వాలి అని కాచి అంటూ ఉంటుంది. ఇక కౌశికి ఆగండి సింగారు అని అంటూ ఉంటుంది. ఇక వైజయంతి నిషిక ఇద్దరు ఆ కౌశికిని ఏదో ఒకటి చెయ్యమ్మి అని అంటుండగా జగదాత్రి ఇలా అంటుంటుంది, అసలు వదిన సలహాలు మీరు తీసుకోరు కదా, ఇప్పుడు మీరెందుకు వదినని హెల్ప్ అడుగుతున్నారు అని జగదాత్రి అంటూ ఉండగా ఇక కాచి మధ్యలో అడ్డుపుల్ల వేయకు జగదాత్రి, ఆడుకోకు అని అనేస్తుంది. ఇక మళ్ళీ వైజయంతి కౌశికిని బ్రతిమిలాడుతూ ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యమ్మి అని బ్రతిమిలాడుతూ ఉండగా ఇక కౌశికి సింగారు మేము మీతో బిజినెస్ చేయలేదు, మేము మిమ్మల్ని మోసం చేయలేదు, మాకు మీకు డబ్బులు ఇచ్చే అవసరం లేదు, కాబట్టి మీకు ఇంద్రానికి ఏదైనా గొడవలుంటే బయటికి వెళ్ళి చూసుకోండి అని అంటూ ఉంటుంది కౌశికి. కరెక్టే కదా, మీరు నన్ను మోసం చేయలేదు, మీరు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కాదు, కానీ నేనెందుకు చచ్చిపోవాలి, డబ్బులు ఇవ్వాల్సిన దీన్నే చంపేస్తా అని అంటూ ఇంద్రాణి పీకకి కత్తి పెట్టి కోసేస్తా అన్నట్టు బెదిరిస్తూ ఉంటాడు బూచి. ఇక ఇంద్రాణి కూడా ప్లీజ్ కౌశికి నన్ను కాపాడు అని అనడంతో ఇక ఇక్కడ రచ్చేంటి అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక కౌశికి కేదార్కి సైగ చేయడంతో ఆ కత్తిని లాక్కొని బూచిని ఎత్తుకొని వెళ్ళిపోతాడు కేదార్. ఇక జగదాత్రి వెటకారంగా వాడు వస్తే వచ్చాడు కానీ మీ అగ్రిమెంట్ని మాత్రం ఏం చేయలేదు, ఇప్పటికైనా అగ్రిమెంట్ చేసుకోవచ్చు అన్నట్టు రెచ్చగొడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక అక్కడ జరిగిన సంఘటనతో వైజయంతితో అనుమానం మొదలవుతుంది. ఇక మళ్ళీ నమ్మకంగా నేను సైన్ పెడతాను అని సైన్ పెట్టబోతూ ఉంటుంది నిషిక. అప్పుడు సుధాకర్ ఆగమ్మా నిషిక, ఇది కోట్లలో వ్యవహారం కాబట్టి ఒకసారి మన లీగల్ అగ్రిమెంట్ లాయర్తో చర్చలు జరిపాక అగ్రిమెంట్ చేసుకో అని సుధాకర్ అనడంతో వైజయంతి కూడా అదే మాట అంటుంది. ఇక ఇంద్రాణి సరే మీరు మళ్ళీ కాల్ చేయండి అంటూ వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోగానే నిషిక ఇలా అంటూ ఉంటుంది, జగదాత్రిని కావాలనే నువ్వు ఆపావు కదా, నీ సంగతి చెప్తా అంటూ వెళ్ళిపోతుంది. మరోవైపు మేఘన ఇంటికి వచ్చి అమ్మెక్కడుంది అని అంటూ తన చేతి మీద ఉన్న టాటూని చూపిస్తూ ఉంటుంది బామ్మకి మేఘన. ఇక ఏంటి ఇది, పచ్చబొట్టు పొడిపించుకున్నావా అని అడుగుతూ ఉంటుంది అబ్బా అమ్మ. అవును, కేదార్ని నేను లవ్ చేస్తున్నాను కాబట్టి కేదారే నా జీవితం, అందుకే పచ్చబొట్టు పొడిపించుకున్నాను అని మేఘన అంటూ ఉండగా, ఒకవేళ అతను నిన్ను పెళ్లి చేసుకోకపోతే ఏం చేస్తావే, అది తప్పు అని బామ్మ అంటూ ఉండగా, నేను పెళ్ళంటే చేసుకుంటే కేదార్నే చేసుకుంటా, లేకపోతే చేసుకోను అని అంటూ ఉంటుంది మేఘన. అసలు ఆ అబ్బాయి మనసులో ఏదుందో తెలుసుకోవాలి, వెళ్దాం పదా అంటూ కేదార్ ఇంటికి బయలుదేరుతారు బామ్మ మేఘన. మరోవైపు జగదాత్రి కాఫీ తీసుకొని కేదార్ దగ్గరికి వస్తుండగా కేదార్ చక్కగా స్మార్ట్గా హ్యాండ్సమ్గా రెడీ అవుతూ ఉంటాడు. ఇక రెడీ అవుతున్న కేదార్ని అలా చూస్తూ ఉండిపోతుంది జగదాత్రి. ఏంటి అన్నట్టు కళ్ళతో సైగ చేస్తాడు కేదార్. ఏదో పెళ్లి చూపులకి వెళ్ళినట్టు హ్యాండ్సమ్గా రెడీ అవుతున్నావు కదా, అందుకే చూస్తున్నా అని జగదాత్రి అంటూ ఉండగా, ఏమో పెళ్లి చూపులు కూడా ఏర్పాటు అవ్వచ్చేమో అని కేదార్ ఆట పట్టిస్తూ అనగానే వేడి కాఫీని చురకంటిస్తుంది జగదాత్రి కేదార్కి. అబ్బా అని అంటాడు కేదార్. ఇంతకు ముందు ఏమో అన్నావు అని మళ్ళీ జగదాత్రి అంటూ ఉండగా, నువ్వు చాలా అందంగా ఉన్నావన్నాను అని కేదార్ మాట మార్చేస్తాడు. ఇక కాఫీ అందిస్తుంది జగదాత్రి నవ్వుతూ. నువ్వు తాగావా అని అడుగుతూ ఉంటాడు కేదార్. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతుంది జగదాత్రి. ఆ కాఫీని సాసర్లో కప్లో షేర్ చేసి ఒకదాన్ని ఆ దాత్రికి అందిస్తాడు కేదార్. అలా వాళ్ళు చూపులతో ప్రేమించుకుంటూ కాఫీ షేర్ చేసుకుంటారు జగదాత్రి కేదార్. నేను వెళ్తాను కిందికి అని జగదాత్రి అంటూ ఉండగా, నువ్వు కిందుంటే పైన నాకు పనేంటి అని ఫాలో అవుతుంటాడు కేదార్. అదే టైంలో ఆ మేఘన బామ్మగారు ఇద్దరు కార్ దిగి లోపలికి వస్తుండగా వైజయంతి నిషిక చూసి ఈ జగదాత్రి పని పట్టాలి అని అనుకుంటూ ఉంటారు. హాల్లోకి వచ్చిన మేఘనాని చూసి బలంగా కేదార్ కాలు తొక్కుతుంది జగదాత్రి. ఏంటి పెళ్లి చూపులు అన్నావు ఇవేనా అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ఉండగా, ఇంత న్యాచురల్గా సింక్ అవుతుందని నేను అనుకోలేదు, నాకేం తెలీదు అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు కేదార్. ఏమీ తెలియనట్టే జగదాత్రి కిందికి దిగి వస్తుంది. ఎందుకు అరిచావు అని మేఘన అంటూ ఉండగా, నేను అరిస్తే ఎలా రియాక్ట్ అవుతారో చూడ్డానికి అరిచాను అని మాట మారుస్తూ ఉంటాడు కేదార్. ఇక బంధువులకి గిఫ్ట్లు ఇవ్వాలి అంటూ వైజయంతికి గిఫ్ట్ అందిస్తుంది బామ్మగారు. ఇక బంధువులంటూ మాట కలుపుతున్న ఆ మేఘనాని బామ్మని చూసి కోపంగా చూస్తుంది జగదాత్రి. ఇక అలా అలా వాళ్ళు పెళ్లి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అని నిషిక అడుగుతుండగా చూస్తున్నాం అని బామ్మ అంటుంటుంది. నీకు ఎటువంటి అబ్బాయి కావాలి అని కౌశికి అడుగుతుండగా, నన్ను ఇష్టపడి నాలాగా ప్రేమించే అబ్బాయి కావాలి, మా నాన్నకన్నా ప్రేమగా చూసుకోవాలి, కష్టం నా దరికి చేరకుండా కాపాడే వ్యక్తి అవసరం లేదు, కష్టంలో నాకు తోడుండే వ్యక్తి కావాలి అని కేదార్ వైపు చూస్తూ మేఘన చెప్తుండగా జగదాత్రి కోపంగా చూస్తుంది. ఇక నిషిక, ఇప్పుడు నువ్వు చెప్పిన క్వాలిటీస్ అన్నీ మా కేదార్లో ఉన్నాయి అని జగదాత్రిని ఉడికిస్తూ ఉంటుంది నిషిక. ఇక బామ్మ మేఘన దగ్గరికి వచ్చి నీ మనసులో మాట చెప్పమ్మా అని అంటూ ఉండగా, నీతో మాట్లాడాలి కేదార్ అని అంటూ ఉంటుంది మేఘన. తర్వాత మాట్లాడతాను అని కేదార్ అంటున్నా కూడా వినకుండా చెయ్యి పట్టుకొని బయటికి లాక్కెళ్ళి వెళ్ళిపోతుంది మేఘన కేదార్ని. ఇక వెనకాలే వెళ్ళబోతున్న దాత్రిని బామ్మగారు నిషిక ఆపేసి కాఫీ కలపడానికి తీసుకెళ్ళిపోతారు. ఇక ఏంటి అన్నట్టు చేయి విడిపించుకొని అడుగుతూ ఉంటాడు కేదార్ మేఘనాన్ని. అది అది అంటూ నసుకుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటమ్మా చెప్పు తల్లి అని కేదార్ అంటూ ఉంటాడు. కేదార్ మేఘన ఏం మాట్లాడుకుంటున్నారో దూరం నుండి వైజయంతి నిషిక వింటూ ఉంటారు. లోపల జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు మేఘన ILOVEU చెప్తే కేదార్ రియాక్షన్ ఏంటి? కేదార్ జగదాత్రిల బంధంలో మేఘన చొరబడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.